ఎక్కడ దిగాలో చెప్పు, దింపి వెళ్తా.
ఒక చోట అనేది ఏం లేదు, ఇక్కడ దిగినా ఒకటే నాకు.
మ్మ్. మ్మ్. నాతో వస్తావా? ఈయన బాగా చూసుకుంటాడు.
నీతో వస్తే చూసుకోవాల్సింది కూడా నువ్వే.
సామి, ఈ పిల్లని జాగ్రత్తగా చూసుకో.
గురు, అలాగే గురు. ఆ తర్వాత నుంచి వాడు నా దగ్గరే పెరిగాడు. అంతకు ముందు నా దగ్గర ఎంతో మంది పెరిగినా వాడు మాత్రమే నాకు దగ్గరయ్యాడు. వాడెప్పుడూ గురునాథ్ కూడా దగ్గర వాళ్ళని అనుకునేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత వాడికి ఆ అవకాశం వచ్చింది. నైజీరియా నుండి పెద్ద మొత్తంలో డ్రగ్స్ వచ్చాయి. వాటిని దింపడానికి.